హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య కోపంతో, అక్క నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? అసలు నువ్వు మనిషివేనా? ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా మరిది గారికి నువ్వంటే ఇష్టమే లేదు. ఇన్ని రోజులు ఏనాడైనా నీతో సంసారం చేశాడా? మరిది గారి మనసులో ఉన్నది సమీరా మాత్రమే, నువ్వు కాదు. నీకు ఎన్నోసార్లు చెప్పాడు నువ్వంటే ఇష్టం లేదని. అయినా పదే పదే మరిది గారితో ఎందుకుంటున్నావు? విడాకులు ఇచ్చేసి నీ జీవితాన్ని నువ్వు హ్యాపీగా ఉండొచ్చు కదా. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అసలు బుద్ధుండేనా మాట్లాడుతున్నావు? అక్క అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది. నా జీవితాన్ని కాపాడాల్సింది పోయి సమీరాకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావా? శరణ్య, నీ గురించి కూడా ఆలోచిస్తున్నాను. మరిది గారికేమో నువ్వంటే ఇష్టం లేదు, సమీరా అంటే ఇష్టం. మరి నువ్వు కూడా మరిది గారిని కాస్త ఆలోచించాలి కదా. ఏంటక్కా మరి నా పరిస్థితి నీకు కూడా వస్తే ఏం చేస్తావు? నువ్వు కూడా వేరే వాళ్ళకి పెళ్లి చేస్తావా? అవును చేస్తాను. నువ్వు మనిషివి కాదక్కా, క్రూర మృగానివి. వెళ్ళు శరణ్య, ఇక్కడి నుంచి వెళ్ళు. వీళ్ళిద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకుంటారు, నీ దారి నువ్వు చూసుకోపో అని అనేసరికి ఇక దర్శన్ వెంటనే సమీర మెడలో తాళి కట్టబోతుండగా శరణ్య కోపంతో కత్తి పట్టుకొని సమీర దగ్గరికి వచ్చి, ఏవండి నాకు అడ్డొచ్చావంటే నీ పీక కోస్తా, అర్థమైందా? ఏయ్ పైకి లేవవే, నా భర్తను లొంగ తీసుకుని పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా? నువ్వు నా భర్తను చూసి ప్రేమించలేదే, ఆస్తి గురించి ప్రేమించావు, నాకు తెలిసే బుద్ధేంటో నీ ప్రవర్తనేంటో అనుకుంటూ శరణ్య సమీరా బాషింగాన్ని ఇక కత్తితో తెంపేయగానే దర్శన్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శరణ్య రుద్రావతారంతో తాలిబొట్టును ఇక పడేయబోతుండగా దర్శన్ తాలిబొట్టును తీసుకొని శరణ్య చెంప పగలగొడతాడు. ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఇక్కడికి రాగానే నేను సమీరా మెడలో తాళి కట్టను అనుకుంటున్నావా? నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే సమీరా మెడలో తాళి కడతాను. ఒక్కసారి చెప్తే అర్థం కదా? అసలు నువ్వు నా భార్యవు కావు కావు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఒకవేళ గనక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఇప్పుడే ఈ క్షణమే నేను చనిపోతాను అని అనేసరికి ఇక శరణ్య మౌనంగా ఉండిపోతుంది. ఇటు ఏమో అనన్య సంతోషపడుతూ పాపం ఇక శరణ్య జీవితం సర్వనాశనమైపోతుంది. ఇక ఆనంద భైరవి కూడా కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇక మా ఇంట్లో ముగ్గురు కోడళ్ళం ఉంటాం, ప్రతిరోజు శరణ్యను ఏడ్పించవచ్చు అనుకుంటూ అనన్య తనలో తాను నవ్వుకుంటుంది. ఇదిలా ఉండగా ఆనంద భైరవి పడుకోగానే ఇక ఫ్రేమ్ కింద పడిపోవడంతో ఉలిక్కిపడి లేచి తన మొబైల్ని చూసుకొని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అత్తయ్య గారు, దర్శన్ గారు సమీరా శివాలయంలో పెళ్లి చేసుకోబోతున్నారు, మీరు త్వరగా రండి అత్తయ్య గారు అని అనగానే ఇక ఆనంద భైరవి శివాలయం గుడిలో ఇక సమీరా దర్శన్ని చూసి కోపంతో త్రిశూలాన్ని తీసుకొని దర్శన్ తాళి కట్టే సమయంలో ఆ త్రిశూలాన్ని విసిరిస్తుంది.
ఇది చూసి దర్శన్, సమీరా, అనన్య ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆనంద భైరవి కోపంతో సమీరాని రక్తం వచ్చేలా కొట్టి, అసలు నీకు బుద్ధుందా? దర్శన్ జోలికి రావద్దని అప్పుడే పోలీస్ స్టేషన్లో చెప్పాను, కానీ నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూడు, ఈ త్రిశూలంతో నిన్ను చంపేస్తాను అనుకుంటూ ఆనంద భైరవి ఇక సమీరా దగ్గరికి వస్తుండగా సమీరా భయంతో ఆనంద భైరవి కాళ్ళను పట్టుకొని, దయచేసి నన్ను క్షమించండి, ఇంకోసారి దర్శన్ దగ్గరికి రాను, గడ్డి తిని ఇలా చేశాను. నీకు అప్పుడే చెప్పాను కదా, మళ్ళెందుకు వచ్చావు? దర్శన్ని పెళ్లి చేసుకోవాలనే ఆశ ఎందుకు వచ్చింది? ఎవరైనా చెప్పారా? లేకపోతే నువ్వే కల్పించుకొని ఈ గుడికి వచ్చావా? నిజం చెప్పు. ఇక సమీరా భయంతో, అనన్య చెప్తేనే ఇలా చేశాను, హ్యాపీగా ఉండాలంటే దర్శన్ని పెళ్లి చేసుకోమని చెప్పింది. నేను భయపడ్డాను ఆనంద భైరవి మేడం ఊరుకోరని, కానీ అనన్యేమో అంతా నేను చూసుకుంటానని మీ పాలల్లో మత్తు మందు పౌడర్ కలిపింది. ఇది విని ఆనంద భైరవి కోపంతో అనన్య చెంప పగలగొట్టి, నువ్వు మారవని నాకు ఎప్పుడో తెలిసే, ఇదంతా నీ వ్యూహమే అని నాకు ఎప్పుడో తెలుసు, నీకు ఎలా బుద్ధి చెప్పొద్దే అనుకుంటూ ఆనంద భైరవి తన చెప్పుతో అనన్యను కొడుతూ ఉంటుంది. అనన్య, ఈ చెప్పు దెబ్బతో అయినా కొట్టాను కదా, ఎప్పుడైనా బుద్ధొచ్చిందా? లేకపోతే మళ్ళీ పద్మవ్యూహాలు చేస్తూ ఉంటావా అని అనేసరికి ఇక అనన్య మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ దగ్గరికి వచ్చి, రే ఏం చేస్తున్నావురా? శరణ్యకి ద్రోహం చేయాలని చూస్తున్నావా? అసలు నువ్వు మనిషివేనారా? నా కోడలు ఎంత మంచిదో నీకేం తెలుసురా? తను చాలా అమాయకురాలు, ఈ ఉమ్మడి కుటుంబ పరువు ప్రతిష్టను కాపాడుకునే నా కోడలు. అలాంటి నా కోడలు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? అసలు నువ్వు మనిషివేనారా? ఇక దర్శన్ కోపంతో, అవునమ్మా, నేను మనిషిని కాదు, నరురూప రాక్షసుణ్ణి. నాకు శరణ్య ఇష్టం లేదని ఎప్పుడు చెప్పాను, కానీ బలవంతంగా పెళ్లి చేశారు. నాకు సమీరా కావాలి, సమీరాని పెళ్లి చేసుకుంటాను. నువ్వు సమీరాని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను కూడా చూస్తా. నువ్వు ఎన్ని చెప్పినా సరే అమ్మా, నేను సమీరాని పెళ్లి చేసుకుంటాను. అవునా, సమీరాని పెళ్లి చేసుకుంటావా? సరే, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు సమీరా మెడలో తాళి కడితే ఈ అమ్మ చనిపోతుంది. నీకు సమీరా ముఖ్యమనుకుంటే పెళ్లి చేసుకోరా. ఇది విని దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు? అవునరా దర్శన్, నా పెంపకమే ఇలా మారింది కదా. అంటే నీకు నాకన్నా ఈ సమీర ముఖ్యమైతే పెళ్లి చేసుకోరా, నేనెందుకు బలవంతం చేస్తాను? అమ్మా, నువ్వు ఇలా మారడానికి గల మూల కారణం ఈ శరణ్యే కదా. ఈ శరణ్య వల్లే మనకు ఇన్ని గొడవలు వచ్చాయి. దరిద్రపు కాలుతో మన ఇంట్లో ప్రవేశపెట్టిందో ప్రతిరోజు మన గొడవలే అమ్మా. ఇది విని ఆనందభైరవి దర్శన్ చెంప పగలగొట్టి, రే నా కోడలు గురించి ఒక్క మాటైనా అన్నావంటే సహించను. నా కోడలు బంగారం రా.
తను అమాయకురాలు, నిన్ను గుడ్డిగా ప్రేమిస్తుంది. నీకేమన్నా అయితే భరించలేదురా. ప్రతిరోజు నువ్వు సంతోషంగా ఉండాలని ఆ దేవునికి మొక్కుకుంటుంది. అలాంటిది నువ్వు నా శరణ్య మీద అభాండం వేస్తావా? ఓహో, నీ కోడలు మాయమాటలతో నిన్ను గ్రిప్పులో పెట్టుకుంది. నీకు తెలీదమ్మా అది ఎంత కపట నాటకందో. నువ్వున్నప్పుడు ఒకలా, నువ్వు లేనప్పుడు ఒకలా ఉంటుందమ్మా. రే దర్శన్, నా కోడలు అలా కాదు. ఈ అనన్య ఉంటుంది. ఈ అనన్య ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటుంది. కానీ శరణ్యని నమ్మకుండా అనన్యను గుడ్డిగా నమ్ముతున్నావు. కాస్త మేలుకోరా. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో అన్నీ తెలుసుకోవాలి. అమ్మా, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నాకు బాగా తెలుసు. నేనేం చిన్నపిల్లవాణ్ణి కాదు చెప్పడానికి. ఇక సమీర టెన్షన్ పడుతూ తప్పించుకుంటుండగా ఆనంద భైరవి సమీరాన్ని పట్టుకొని, ఎక్కడికి సమీరా వెళ్తున్నావు? నిన్ను మళ్ళీ స్టేషన్కి పంపిస్తేనే ఇంకోసారి దర్శన్ జోలికి రావు. నువ్వొక ఆడదానివే కదా, సాటి ఆడదాని జీవితాన్ని ఎలా నాశనం చేయాలనిపించింది? అయినా నీలాంటి ఆడవాళ్ళున్నప్పుడు సమాజం కూడా ఇలా మారుతుంది అని అనేసరికి సమీరా మౌనంగా ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.